హరి సార్ ఫ్రెండ్స్ ఇది మా అమ్మకి అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చింది దాబెట్టుకోవాలని చెప్పేసి అదంతా ఒక ఉండిలో పెట్టుకోయింది ఇప్పుడు చూద్దాము అంతా డబ్బులంతా ఎత్తి పెట్టేసింది ఇప్పుడు ఎంత అవుతుందో చూసి పల్గొట్టే చూద్దాము ఈ సగం కూడా నిండి ఒక కాల్ పర్సెంట్ ఉంటుంది అప్పుడే పాల్గొట్టమని చెప్తా అది పాల్గొంటాం

ఏమంటారు దానికి ముడుపు చూడండి అన్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి దీంట్లో ఒక రూపాయి కూడా చిందర్లేదండి అన్ని ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఉన్నాయి

ఇప్పుడు వచ్చేసండి కౌంటింగ్ చేస్తున్నాము కౌంటింగ్ చేస్తున్నాడు జాగ్రత్త ఫ్రెండ్స్ కెమెరా అంతా ఫోకస్ అంతా అక్కడే ఉంది ఎందుకంటే ఒక ఐదారు నోట్లు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది ఐదారు నోట్లు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది

ఎక్కువ ఈ సొమ్మర్మది గను కను ఇదే బా రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ഇരുപത് രണ്ട് ഇരുപത് രണ്ടോക്കേ ഇരുവൈ രണ്ട് ഇരുപത് മൂന്ന് ഇരുപൈനാൽ ഇരുപൈത് ഇരവൈ ആറ് ഇരുപത് ഏഴ് ഇരുപത് എന്ന് ഇരുപത് തൊണ്ണൂറ് മുപ്പത് മുപ്പ മൂന്ന് മുപ്പത് മുപ്പ മുപ്പരുന്ന മുപ്പറേ